సో ఎలక్షన్లు ఉన్నాయి, bjp కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏ పార్టీకి గెలవబోతుంది malkajgiri సెగ్మెంట్ లో?
మళ్ళా ఇది అంటే modi కూడా జర
మళ్ళా ప్రధానమంత్రి modi కావాలంటారా?
ఇప్పుడు ఈసారి ఆయన ఉంటే బాగుంటది.
ఎందుకే 10 సంవత్సరాలు ఉన్నారు కదా చాలదా?
ఉన్నాడు అన్ని తెలియదు గెలిచేదాకా అట్లా ఉన్నది ఇప్పుడు పోటీలు.
పోటీ సో modiకి ఉందంట పోటీ ఎక్కువ. ఎట్లా మళ్ళా ఇటు రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే ఛాన్స్ లేదంటారు ఏం కూడా?
ఈసారి అయితే నమ్మకం తక్కువ.
పక్కా. మరి బీఆర్ఎస్ పరిస్థితి, బీఆర్ఎస్ ఇంటికి పంపారు.
బిఎస్ఆర్ ఆడు అంత పొలాలు ఉన్నాయి కదా రైతులవి, పొలాలు ఎంక్వైరీ చేసి పరిశానలో పడ్డాడు.
ధరణి పెట్టా
దాన్ని ఒక్కొక్కరికి కోట్లు కోట్లు పోయినాయి.
రైతు బంధు
ఈయన కమ్మినా నేను పొలము, ఇది ఆయన ఎంక్వైరీ చేసే వరకు నా పేరు మీద పొలం నాకు వచ్చింది. అట్లాగా రాలేదు, లేకపోతే ఆయన్నే వస్తుండే.
ఆయన వస్తుండే. మరి ఎట్లా మళ్ళా కేసీఆర్?
మరి ఇక్కడ కేసీఆర్ సిటీలో మొత్తం వచ్చిండు కానీ ఇప్పుడు ఊళ్ళో పంట రాలే.
అయితే మీ ఊర్లో అందరు కలిసి ఓడగొట్టారు మీరు పెద్ద పెద్ద వాళ్ళందరూ,
మీ ఊళ్ళో మేము ఎందుకు
అంతేనా? ఎట్లా మళ్ళా etela rajender తెలుసా?
ఎందుకు ముందర అలానే ఉండే టీఆర్ఎస్.
మరి ఎట్లా ఆయన వ్యక్తిగతంగా ఎట్లుంటాడు?
ఆయన మంచి కిషన్ రెడ్డి మాకు ఇంకా అక్కడ మా అంబర్పేటలో ఉంటాడు కదా.
మరి etela rajender ఇక్కడ malkajgiriలో పోటీ చేస్తుండు, గెలుస్తాడా మళ్ళా?
అదే జర ఈ రెండు తగాపటి ఉన్నాయి, కాంగ్రెస్ అది ఇద్దట్లో ఎవరన్నా రావచ్చు నా అనుమానం.
దేనికి? మరి మీది అంబర్పేట కదా?
మా తమ్ముడు ఉంటాడు అంబర్పేటలో.
అచ్చా అచ్చా అట్లానా. మరి కిషన్ రెడ్డి తెలుసా? నువ్వు కిషన్ రెడ్డి గెలుస్తాడంటావా?
కిషన్ రెడ్డి మా తమ్ముడు ఆయన ఆమెను తిరుగుతాడు.
అట్లా అయితే మళ్ళీ సెంటర్లో మళ్ళీ modi అంటావు.
modi వస్తాడు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నాడు కదా, చెప్పలేము మరి.
చేంజ్ అయితే అవుతుందంటావా?
చేంజ్ కావచ్చు కాకపోవచ్చు, కానీ modi అయితే
మంచిగా ఉంటుంది.
ఇక మళ్ళీసారికి ఎవడో మళ్ళీ తెలుసు.
కానీ ఇప్పుడైతే modi.